హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు బంగాళాదుంపతో వేపుడు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అలాగే మనము ఆలుగడ్డ కూడా అంటాం కదా, దాంతో ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఫ్రై అనేది. జస్ట్ మనం మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ కర్రీ ఒక ఐదు పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. దీన్ని మీరు అన్నంలో కలుపుకోవచ్చు, లేదా సాంబార్కి సైడ్ డిష్గా కూడా యూస్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్ మనము బంగాళాదుంపల్ని ఉడికించుకొని ఇలా కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకొని పెట్టుకోండి. సో చూసారు కదా, ఇలా కొంచెం పెద్ద పెద్ద సైజులో ఉంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ మనం మసాలా కోసము ఫస్ట్ ఇక్కడ ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల మినప్పప్పు. సో చూసారు కదా, ఇలా మినప్పప్పు ఒక రెండు స్పూన్లు తీసుకోండి. ఇక్కడ నేను ఒక ఐదు బంగాళాదుంపలు తీసుకున్నాను. దానికి నేను చెప్పే ఈ కొలతలు పర్ఫెక్ట్గా సరిపోతాయి. సో మీరు మీరు క్వాంటిటీని బట్టి మీరు మసాలాలు పెంచుకోవడం కానీ లేకపోతే తగ్గించడం కానీ చేయండి. సో చూసారు కదా, ఇక్కడ ఒక స్పూను ధనియాలు, అలాగే ఒక ఐదు ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి అండి ఇది, కొద్దిగా ఎండు కొబ్బరి అది, అలాగే కొన్ని మిరియాలు, ఇవన్నీ తీసుకొని ఫస్ట్ మంచిగా స్టవ్ వెలిగించుకొని దూరగా వేయించుకోండి. సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకుంటే మనకి వేయిస్తున్నప్పుడు మనకి బాగా వేగిన తర్వాత, మనకు మినప్పప్పు వేగిన తర్వాత మంచిగా స్మెల్ వస్తుంది కదా, అలా వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని ఇప్పుడు మీరు దీనికి తగినంత కారం, మీకు ఎంతైతే స్పైసీ ఇష్టమో అంత కారం వేసేసుకొని కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, ఇవన్నీ వేసి గ్రైండ్ చేసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ పొడి మీరు రెడీ చేసుకున్నారంటే ఇంకా మనకు ఆలుగడ్డ ఫ్రై జస్ట్ చిటికలో అయిపోతుందండి. అంటే ఒక ఐదు పది నిమిషాల్లో మనం రెడీ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా మంచిగా మెత్తగా పొడి చేసుకోవాలి. మీకు చూపిస్తున్నాను కదా, ఇలా మెత్తగా పొడి చేసుకొని రెడీ పెట్టుకోండి. ఇక నెక్స్ట్ ఇప్పుడు మనము స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి. మనము ఫ్రై చేస్తున్నప్పుడు ఎప్పుడైనా కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎందుకంటే మనం వాటర్ ఎక్కువ యూస్ చేయం కదా, అందుకని కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటే మనకి టేస్ట్ బాగుంటుంది, అలాగే మంచిగా ఉడుకుతుంది. సో చూసారు కదా, ఇలా ఆయిల్ వేసిన తర్వాత అందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, శనగపప్పు, అలాగే సో చూసారు కదా అలా శనగపప్పు, అలాగే మనము కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పల్లీలు. ఇది పల్లీలు ఇష్టం ఉంటే వేయండి, లేదా స్కిప్ కూడా చేసేయండి. కొద్దిగా ఇది ఏంటంటే మీరు జనరల్గా మీరు ఎప్పుడైనా కర్రీ పాయింట్స్లో చూసి ఉంటారు కదా, ఈ టేస్ట్ సేమ్ ఆ టేస్ట్ అలాగే చేశాను కాబట్టి వాళ్ళు అలా కొన్ని పల్లీలు కూడా వేస్తారు కాబట్టి నేను మీకు సేమ్ టు సేమ్ ఎలా అయితే చేస్తారో అలా చేస్తున్నాను కాబట్టి మీరు కూడా అలా పల్లీలు కూడా వేసి మనం రెడీ చేసి పెట్టుకున్న పొడి ఉంటుంది కదా, ఆ పొడి కూడా వేసేసి కలిపేసి ఇప్పుడు మీకు ఉప్పు కొంచెం తక్కువగా ఉంటే ఇప్పుడు ఉప్పు కూడా వేసుకొని సరి చూసుకొని మనం ఆలుగడ్డ కూడా వేస్తాం కదా, దానికి కూడా సరిపడా ఒకటేసారి వేయండి. అలా ఉప్పు వేసి కొన్ని నీళ్ళు వేసి, ఎక్కువ వేయకండి, కొన్ని నీళ్ళు వేసి కలిపేసి మనం రెడీ చేసి పెట్టుకున్న కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ఉంది కదా, అది కూడా వేసేసుకొని మూత పెట్టుకొని ఒక్క ఐదు నిమిషాలు. ఇందులో నేను ఆమ్చూర్ పొడి కూడా వేసాను, మీకు చూపిస్తాను. ఆ ఆమ్చూర్ పొడి కూడా వేసి మంచిగా కలిపేసుకొని ఆమ్చూర్ పొడి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, మళ్ళీ కొద్దిగా కరివేపాకు వేయండి. లాస్ట్లో వేస్తే కరివేపాకు స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. మీరు డెఫినెట్గా ట్రై చేయండి ఈ టిప్. లాస్ట్లో కూడా కొద్దిగా కరివేపాకు వేయండి, ఆ స్మెల్ అనేది మీకు కంప్లీట్ కర్రీ అయిపోయేంత వరకు కూడా అలాగే ఉంటుంది. సో అందుకని కొద్దిగా ఆమ్చూర్ పొడి, మీకు ఆమ్చూర్ పొడి లేదు అనుకోండి, మనం స్టవ్ బంద్ చేసిన తర్వాత నిమ్మకాయ వేయండి. సో ఆమ్చూర్ పొడి కొద్దిగా, అలాగే కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర వేసి కలిపేసి మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. ఎందుకంటే ఆ మసాలా అవన్నీ మనకి బంగాళాదుంపకి మంచిగా పట్టాలి కదా, అందుకని మూత పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మన బంగాళాదుంప అనేది ఫ్రై రెడీ అయిపోతుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి ఈ బంగాళాదుంప ఫ్రై. మరిన్ని వీడియోస్ కోసం మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ అస్సలు మిస్ అవ్వకండి. రెగ్యులర్గా నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను వీడియోస్, కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో చూసారు కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, డెఫినెట్గా ట్రై చేయండి.